నేను పుట్టిన మే పద్నాలుగు అయితే రెండు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాకు ఆపరేషన్ జరిగిన ఫ్యూ మంత్స్ తర్వాత, హార్ట్ ఆపరేషన్ అయిన ఫ్యూ మంత్స్ తర్వాత ఈ ఉన్మాది నేను ఒకరోజు హైదరాబాద్లో ఉన్నప్పుడు నన్ను ఎత్తుకుపోయి ఆ పని మాలినోడు పోలీస్ ఆఫీసర్ని తన మతానికి సంబంధించిన వాడిని పెట్టుకుని నన్ను లిటరల్గా కిడ్నాప్ లాగా చేసి ఆ రోజు అతనింటికి కళ్ళ గంతలు కట్టి తీసుకొచ్చి కొడదాం అనుకున్నాడు. సరే సార్ అది ఇబ్బంది అవుతుంది, సిఆర్పిఎఫ్ ఉన్నారంటే కస్టడీకి తీసుకెళ్లారు, సిఐడి ఆఫీస్ తీసుకెళ్లారు. అతి దారుణంగా నన్ను హింసించాడు. వాడు నన్ను చంపేయమన్నారు. ఈ విషయాలు కూడా ఇంతకుముందు చెప్పారు. కానీ ఒక ఎంపీని ఈ రకంగా చంపేస్తే అది చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని ఆ పోలీస్ ఆఫీసర్, ఆ డీజీపీ ర్యాంక్ వాడు భయపడి రిస్క్ ఎందుకని చెప్పి నన్ను ముఖ్యమంత్రి ఆదేశాన్ని కాదని తను తను రక్షించుకోవడం కోసం నన్ను చంపకుండా వదిలేశాడు. ఆ రోజే నేను అనుకున్నా, ఒరే రఘు, నీ పుట్టినరోజు నువ్వు చచ్చిపోయిన రోజు ఒకటే అని. కానీ నేను అనుకోలా ఆ పుట్టినరోజు నాడు నేను తిరిగి మళ్ళీ పుడతానని అనుకోలే. సో అప్పటి వరకు నేను, మీరు అబ్జర్వ్ చేస్తే నా రచ్చబండలో ఒక రకంగా ఉండేది, ఆ తర్వాత రచ్చబండలో మార్పు చూడండి. అప్పటి వరకు నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నా, ఆ పార్టీలో ఉంటూ వాడు మారతాడేమో జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నాను. ఎప్పుడైతే నన్నే చంపాలని చెప్పి చూశాడో, చంపించాలని చూశాడో, ఆ తరువాత నేను జగన్మోహన్ రెడ్డిని మార్చాలి అని నిర్ణయం తీసుకున్నాను. అతనిలో మార్పు అప్ టిల్ నా పునర్జన్మ fourteenth night, May fourteenth midnight, early hours of fifteenth నా మీద అతను చంపాలి అనుకుంటే పోలీసుల ద్వారా చంపించాలి అనుకుంటే, ఆ క్షణం నుంచి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి క్రూర మృగాన్ని ఈ హ్యూమన్ పాల్ ఈ పాలిటిక్స్లో ఇటువంటి యానిమల్ని ఉంచకూడదు అని చెప్పి ఆ రోజే, అందుకేనేమో నన్ను భగవంతుడు బ్రతికించాడేమో అని ఒక ఆలోచనతో, ఎలాగో పోవాల్సినోడు నువ్వు బ్రతికేవరా, నీ జీవితానికి ఉన్న లక్ష్యం ఇప్పుడు ఈ మానవ రూపంలో ఉన్న ఈ మృగాన్ని రాజకీయాల నుంచి దూరంగా ఉంచటం, అదే ధ్యేయంతో పనిచేశారు. నేను మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, తర్వాత మీరు క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా అప్పటి వరకు నేను పొత్తు గురించి మాట్లాడాల. నన్ను చంపాలని చూసిన తర్వాతే నేను పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలవలసిన అవసరం ఉంది, ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ కూడా కలుస్తుంది. అప్పటికే ఎన్నో అపోహలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ టోటల్గా జగన్మోహన్ రెడ్డికే కొమ్ము కాస్తుంది, అప్పులు ఇస్తున్నారు, అది ఇది ఎన్ని ఉన్నప్పటికీ కూడా నా ఆశయం కలవాలి, అందరూ కలవాలి అని నేను రెండు సంవత్సరాలుగా ఈ పొత్తు ఉంటుంది ఉంటుంది అని ఎవరికీ పాయింట్ వన్ పర్సెంట్ కూడా నమ్మకం లేనప్పుడు కూడా భీమవరంలో ఏడెనిమిది నెలల క్రితం వరకు కూడా మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు కలవరు అని చాలామంది బెట్టింగ్లు కూడా వేసుకున్నారు, మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆ తర్వాత చాలామంది రాజుగారు మీరు చెప్పారు, మీ మీద నమ్మకంతో మేము అనుమానంగా ఉన్న పందెం కాసాం, మీరు చెప్పిందే నిజమైంది. యాక్చువల్గా అది నా కోరిక, నిజం చెయ్యాలి అన్నది నా నమ్మకం. ఆ దిశగానే పనిచేశాం. ఇతన్ని మార్చడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు ఈ రాష్ట్రానికి అని. ఆ తర్వాత రకరకాల మార్పులు, అప్పటికే చంద్ర పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా యాక్టివ్ అయ్యి మరి ఈయనతో కలిసి చివరిలో భారతీయ జనతా పార్టీ కూడా కలుసుకొని కూటమిగా ఏర్పడటం ఇవాళ ఒక పెద్ద మార్పుకి అది అప్పుల్లో శ్రీకారం చుట్టి నిన్నటితో ఆ రివాల్ట్ ఉదయంతో అది పూర్తిగా కూటమికి అత్యద్భుత విజయాన్ని సాధించే దిశగా వెళ్తాము. ఎన్ని సీట్లు రావచ్చు అని మనం ఆలోచిస్తే, నేను ఎంతోమంది రాయలసీమ నాయకులతో నిన్న రాత్రి కనీసం నలభై యాభై మందితో మాట్లాడా. వాళ్ళే ఊహించలా ఇంత చేంజ్ ఉంటుందని చెప్పి. ఎంతోమంది బెంగళూరు నుంచి అక్కడి నుంచి పనులకి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పారిశ్రామికవేత్తలు ఆ లోలోకి వచ్చి రే మనం ఇతన్ని ఓడించాలి అని చెప్పి ఓపెన్ అవుట్ అయిపోయి చేశారు. రాయలసీమలోనే ముప్పై ఐదు స్థానాలు ముప్పై ఐదు స్థానాలు కనీసం రాయలసీమలోనే వచ్చే అవకాశం ఉందని చెప్పి మాట్లాడటం. అది చూస్తే ఇక్కడ మా సీన్ మనకు తెలుసు. ఇక్కడ మన గోదావరి జిల్లాలు కానీ, విశాఖపట్నం కానీ, విజయనగరం కూడా పెను మార్పు, శ్రీకాకుళం స్వీపు. సో ఇవన్నీ చూసుకుంటే ఏ ఒకసారి ఎవరో బ్రదర్ అనిల్ అనుకుంటా అన్నాడు, వన్ ఫిఫ్టీ వన్లో అటు ఒకటి పోతుందో ఇటు ఒకటి పోతుందో తెలియదు అన్నాడు. మన ప్రశాంత్ కిషోర్ చెప్పింది యాభై ఒకటి చెప్పాడు, అంటే అటు ఒకటి పోయినట్టు చెప్పాడు. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే ఇటు ఒకటి పోయేలా ఉంది, అనగా పదిహేనే రావచ్చేమో. అంటే it's not an exaggeration. ఇవాళ గ్రౌండ్ రియాలిటీ మనం చూసుకుంటే ఆ ఎక్స్ట్రా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అని కానీ ఆ అవుట్లో కానీ ఇవన్నీ చూసుకుంటే పదిహేను వచ్చినా కూడా ఆశ్చర్యపోనవలసిన పోవలసిన పని లేదు. మరి నిన్న సజ్జల గారిని నేను పూర్తిగా చూడలేదు కానీ కొంచెం ఆయన ముఖ కవలికలు గమనించా, ఏడుస్తున్నాడు లిటరల్గా. ఆ బాధ అదంతా చాలా స్పష్టంగా తెలుస్తుంది. కానీ వంద, నూట పది, నూట మూడు ఏ అలా అంటే ఒక డెలీరియం అని చనిపోయే ముందు సంధి ప్రేలాపనలు అంటారు ఎటువంటి వాటిని. అటువంటి సంధి ప్రేలాపనలో మరి సజ్జల గారు ఉన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి బహుశా ఇవాళ ఏదో తీర్పు ఉంది కదా, ఎలాగో ఇస్తారు పర్మిషన్ అతనికి, ఏదో మేనేజ్ చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. తర్వాత నాలుగైదు రోజులు ఎక్స్టెండ్ చేసుకుని రిజల్ట్ బాగుంటే వస్తాడు, మరి లేకపోతే మరి ఆయన ఏం చేస్తాడో చూద్దాం. బట్ రాజకీయంగా పెద్ద పెద్ద నాయకులు ఆ పార్టీలో ఎవరైతే, అఫ్కోర్స్ ఒక్కడే నాయకుడు అనుకోండి, one to hundred Jaganmohan Reddy, but ఆ తర్వాత మిగిలిన వాళ్ళు చిన్న చితక ఉంటే ఉండొచ్చు. ఏదైనా ఆ పార్టీ అనేది రాబోయే రోజుల్లో పొలిటికల్ ఏరేనాలో ఉండే అవకాశాలు లేవు అని మటుకు నేను ఖచ్చితంగా చెప్పగలను. ఏదైతే మరి ఇవాళ నేను నా నియోజకవర్గంలో రెండు నా జన్మ ప్లస్ పునర్జన్మ రెండు పుట్టినరోజులు ఇవాళ జరుపుకోవటం యాదృచ్ఛికంగా, మరి అదే రోజు దాకా ఇందాక చెప్పినట్టు ఎలక్షన్ ఎక్స్టెండ్ అయ్యి నా పుట్టినరోజు నాడే ఏ రోజైతే నేను శపథం చేశానో ఆ శపథం ఖచ్చితంగా నెరవేరింది అని నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను. నా ఆశయం ఏ ఆశయం కోసం వెంకటేశ్వర నన్ను బ్రతికించాడో ఆశయం నెరవేరింది. అడ్వాన్స్గానే నేను at the earliest before the రిజల్టే నేను తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అడ్వాన్స్గానే నా కృతజ్ఞతలు, ప్రజల కోరికని మన్నించినందుకు, ప్రజలకి రాజ్యాంగ హక్కులు తిరిగి కల్పించినందుకు నేను నిత్యం కొలిచే వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇవాళ ప్రజలందరూ ఉత్కంఠగా ఎదురు చూసేది రిజల్ట్ ఏమవుతుందని. అందుకని ఈరోజు ఈ రచ్చబండ నిశ్చింతగా ఉండండి, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళందరూ నిశ్చింతగా ఉండండి, ఇన్నాళ్ళు బాధపడిన వాళ్ళందరూ నిశ్చింతగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ చిత్రపటంలో లేకుండా పోతున్నాడు. ఏదో ఆ సాక్షి పేపర్ చూసి తెలియక ఎవరన్నా తెంగరవాళ్ళు, మా జిల్లాలో వాళ్ళకి బాగా బెట్టింగ్ సరదాలు ఎక్కువ, ఏదైనా కాశారంటే పోతారు ఎవరై, సరే మా పార్టీ వాళ్ళే బాగుపడతారు అది వేరే విషయం, కానీ మీరైనా పాడైపోవాలని చెప్పి నేను ఎందుకు కోరుకోవాలి? అంచేత దయచేసి చెప్పిన తర్వాత కూడా ఇంకెవరన్నా పిచ్చోడు కాసుకుంటే అది వేరే విషయం, మనం ఏం చేయలేం. సాక్షి పాఠకులకి నా మనవి.